హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం వల్ల పీరియడ్స్ ఆగిపోతాయి కొంతమందికి, టెన్షన్ పడతారు పిల్లలు, టీనేజర్స్ కూడా. పీరియడ్స్ రాలేదు, 20 డేస్ అయిపోయింది, 30 డేస్ అయిపోయింది, ఎక్స్ట్రా ఇంకా పీరియడ్స్ రాలేదని ఇబ్బంది పడే వాళ్ళకి యోగా రెగ్యులర్గా చేస్తే చాలా హెల్ప్ చేస్తుంది. దాంతోపాటు మనకు ఆయుర్వేదంలో కూడా చాలా మంచి చిట్కాలు ఉన్నాయి. ఏంటి అంటే ఇది ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని రెగ్యులరైజ్ చేస్తుంది, అట్ the same time మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కూడా తగ్గిస్తుంది. నల్ల నువ్వులు ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి, హాఫ్ లీటర్ వాటర్ తీసుకోవాలి. 50 గ్రామ్స్ నల్ల నువ్వులు తీసుకున్నాం కాబట్టి 25 గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి. వాటర్లో ముందుగా నువ్వులు వేసి బాగా మరిగించి హాఫ్ లీటర్ వాటర్ పావు లీటర్ వాటర్ అయ్యేదాకా మరిగించేసేసి తర్వాత బెల్లం వేసేసి ఆ వాటర్ని గోరువెచ్చగా అయిన తర్వాత మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకుంటూ ఉంటే పీరియడ్స్ వచ్చేస్తాయి.